పనిచేస్తున్నారు. ఎందుకంటే ఖర్చులు ఎక్కువైపోయినాయి. అప్పుడు 500లో నెల వెళ్ళిపోయేది, ఇప్పుడు 5,000 అవుతుంది. నెక్స్ట్ వచ్చే 2030లో 50,000 కావాలి ఇల్లు గడవాలంటే. ఎందుకంటే వస్తువుల యొక్క రేట్లు పెరిగిపోతున్నాయి, ఖర్చులు పెరుగుతున్నాయి, దానికి అనుగుణంగా మన యొక్క ఇన్కమ్ కూడా పెరగాలి. మరి ఇన్కమ్ పెరిగే సోర్సెస్ ఏమున్నది బయట మార్కెట్లో? చదువుకోవాలి. చదువుకోవాలంటే మనకు జాబ్ కావాలంటే చదువుకోవాలి. 20 సంవత్సరాలు చదవాలి అవునా? ఏ ఇంజనీరో, లాయరో, డాక్టరో, పోలీసో, పెద్ద పెద్ద మంచి జాబ్ కావాలంటే మినిమం 15 నుంచి 20 సంవత్సరాలు చదువుకోవాలి. మంచి ఇన్కమ్ కావాలి, నెలకు 1 లక్ష రూపాయలు పైన తీసుకోవాలంటే. లేదు చదువు వద్దు, బిజినెస్ చేయాలి. చదువు నాతో కాదు, బిజినెస్ చేయాలి. బిజినెస్ చేయాలంటే పెట్టుబడి కావాలి. పెట్టుబడి లేకుండా ఇన్కమ్ రాదు. చీరలు అమ్మాలంటే చీరలు పెట్టుబడి పెట్టాలి మనం. వ్యవసాయం చేయాలన్నా భూమి ఉండాలి, దానికి మనం పెట్టుబడి పెట్టాలి. ఏం చేయాలన్నా కూడా పెట్టుబడి కావాలి. చదువు కావాలి మార్కెట్లో మనం, లేదా బిజినెస్ చేయాలంటే పెట్టుబడి కావాలి. ఇవి రెండు లేకుండా మనం డబ్బులు సంపాదించేటువంటి మార్గం మీ దగ్గర ఉందా? ఉందా? నా దగ్గర ఉంది. ఇందాక చెప్పినట్టు మనకి RCMలో కొనుక్కుంటే బెనిఫిట్స్ అనేది మీకు క్లియర్గా అర్థమైందా? ఒక్కసారి చూద్దామా క్లారిటీగా? ఫస్ట్ వచ్చేసి హెల్త్ ఉంటుంది దీంట్లో. ఈ ప్రోడక్ట్ వాడడం ద్వారా మనకి దీంట్లో మనకు ఒక ఐడి క్రియేట్ చేసుకోవడం ద్వారా, ఐడి అంటే మనకు ఆధార్ కార్డు అందరికీ ఉంది. ఆధార్ కార్డు అంత ఉంటే బస్ ఫ్రీ వస్తుంది, అన్ని కూడా అన్ని పనులు అవుతున్నాయి అవునా? రేషన్ షాప్లో బియ్యం కావాలంటే రేషన్ ఐడి ఉండాలి, లేకపోతే బియ్యం ఇయ్యడు. ఓటర్ ఐడి ఉందా? ఓటర్ ఐడి ఉంటేనే ఓటేసే హక్కు ఉంటుంది కదా. సో దీంట్లో కూడా మనకి RCMలో ఒక ఐడి అనేది ఉంటుంది.
హలో హలో, ఉన్నా.
ఇది వచ్చేసి మనకి ఫ్రీ. దీన్ని క్రియేట్ చేసుకోవడం కోసం మనం ఎటువంటి డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక మీకు సార్ చెప్పాడు ఇంతకుముందు, Aadhaar card, photo, bank account. మీకు ఎవరైతే RCM గురించి మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరైతే చెప్పారో వాళ్ళకి ఈ డాక్యుమెంట్స్ ఇవ్వండి. ఇవ్వడం ద్వారా మనకు ఫస్ట్ అయితే 7 రకాల లాభాలు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మనకు ఆరోగ్యం బాగుంటుంది. 6 నెలలు కనుక ఈ ప్రోడక్ట్స్ అనేవి మీ ఇంట్లో కావాల్సిన అన్ని A to Z ఏదైతే మీ ఇంట్లోకి ఏది అవసరం పడ్డా, క్లీన్ ఫ్లోర్ క్లీనర్ అయినా, సాల్ట్ అయినా, గ్రాసరీ ఏ వస్తువు అవసరం పడ్డా RCMలో వాడి చూడు, ఒక 6 months వాడి చూడండి. 7వ నెల నుంచి మీ యొక్క ఆరోగ్యం మీ శరీరమే చెప్తుంది. నేను ఇంతకుముందు అంత కల్తీ వస్తువులు తింటుంటేనే అయినా నా ఆరోగ్యం ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది. ఈ ప్రోడక్ట్ వాడి నుంచి కొంచెం బెటర్గా ఉంది నా లైఫ్ అని చెప్పేసి మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. రెండోది వచ్చేసి మనకు MRP నుంచి 5 నుంచి 25% వరకు డిస్కౌంట్ అవుతుంది. ఓకే, ప్రతి ఒక్క ప్రోడక్ట్, ఏ ప్రోడక్ట్ తీసుకున్నా డిస్కౌంట్. బయట మార్కెట్లో డిస్కౌంట్ ఇస్తారా? సూపర్ మార్కెట్, డిమార్ట్, మన చుట్టాలు దగ్గర షాప్ పెట్టుకున్నా కూడా రూపాయి తక్కువ. బిజినెస్ బిజినెసే, చుట్టం చుట్టమే కదా.
చుట్టం చుట్టం.
డిస్కౌంట్ ఏమి మనకి దొరకదు. కానీ ఇక్కడ మనం తినే ప్రతి ఒక్క వస్తువు పైన మనకి డిస్కౌంట్ ఇస్తుంది. మూడోది వచ్చేసి మనకి 2 నుంచి 22% వరకు పీవీ పైన సబ్సిడీ ఇస్తుంది. అంటే దీంట్లో పీవీ అనేది ఒక purchase value. PV means purchase value. మనం కొనుక్కున్న వస్తువు పైన సగం పాయింట్స్ ఇస్తుంది. ఆ పాయింట్స్ ని లెక్క చేస్తే మనకి దానిపైన సబ్సిడీ అనేది అకౌంట్ లో యాడ్ చేస్తుంది. మనకి సిలిండర్ గుడ్డి కొంటే సబ్సిడీ అకౌంట్ వస్తుంది అంటారా? అట్లా సేమ్ ఇందులో కూడా వస్తువులు కొనుక్కుంటే మనకి సబ్సిడీ పైన పీవీ అనేది కమిషన్ ని లెక్క చేసిస్తుంది. నాలుగోది వచ్చేసి 30 రోజులు, 30 days money back guarantee. 30 రోజుల వరకు మనీ బ్యాక్ గ్యారంటీ అంటే నీకు ఏ వస్తువైనా నచ్చకపోతే 30 రోజుల వరకు రిటర్న్ ఇవ్వచ్చు, విప్పకూడనిది. సపోజ్ 4 సోప్స్ సబ్బులు తీసుకుపోయినాం, ఒక సబ్బు తీసి వాడినాం, మిగతా 3 సబ్బులు ఏం చేయాలి? షాప్కి వెళ్ళి రిటర్న్ ఇచ్చేటువంటి అవకాశం కూడా ఇందులో ఉంది. మరి బయట మార్కెట్లో ఉందా? లేదు. నచ్చకపోతే విసిరి పాడేమే చెత్తలు. సో ఇక్కడ ఐదోది వచ్చేసి 100% ఒరిజినల్ బిల్ వస్తుంది, పక్కా బిల్. అంటే మనకు 100% పక్కా బిల్ అంటే మనకు గవర్నమెంట్కి ట్యాక్స్ పేడ్, ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఒరిజినల్ ప్రోడక్ట్, కెమికల్ లేనిదని గవర్నమెంట్ సలహాతో నడుస్తున్నటువంటి కంపెనీ అని మనకు 100% మన పేరు మీద మనకు బిల్ వస్తుంది. మన కిరాణా షాప్లో ఏముంది, ఒక చిట్టి పైన ఇట్లా ఇట్లా రాసేస్తాడు, ఆటమైన తీర రేట్లు వేసేసి బిల్ వేసి ఇచ్చేస్తాడు. మనం ఏది క్వశ్చన్ చేయడానికి అక్కడ అవకాశం లేదు. సో ఆ రోజు వచ్చేసి మనకి 6 months free product. 6 నెలలు కొంటే 7వ నెలలో సామాన్ ఫ్రీ.
యా.
అట్లా సంవత్సరానికి 2 సార్లు ఇస్తుంది కంపెనీ. ఎవరైనా ఇచ్చిరా మనకి ఇట్లా? మరి ఎంత మంచి కంపెనీ, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏం చేస్తున్నాం? ఈ ఫ్రీ ప్రోడక్ట్ కావడానికి మనం ఎటువంటి టార్గెట్స్, డబ్బులు కట్టడాలు అలాంటివి ఏం లేవు. మీ ఇంట్లో పట్టేటువంటి ఉప్పు, నూనె, పిండి, చాయపత్తి ఇలాంటి వస్తువులు మీ ఇంట్లోకి కనుక తెచ్చుకుంటే 7వ నెలలో మనకు సామాన్ ఫ్రీ. మీ ఇంట్లో ఎంత సామాన్ అవసరం పడుతుంది నెల నెల?
2000. మీ ఇంట్లో మేడం? 2000, 2000 కదా. ఎంత చిన్న కుటుంబం అయినా 2000 నుంచి 3000 మధ్యలో సామాన్ అనేది మనం తింటూ ఉంటాం. సపోజ్ ప్రతి ఇంట్లో 3000 పట్టుకోండి. ఓకే, 3000 సామాను మనం ఎవ్రీ మంత్ RCM లో కొనుక్కుంటే 7వ నెలలో మనకి 1500 సామాను ఫ్రీ. హలో, 3000 సామాను మీ ఇష్టం. నేను 3000 కొనుక్కోవాలని మీకు చెప్పట్లేదు. ఇప్పుడు మీరు ఎంత సపోజ్ చిన్న కుటుంబం అయినా నెలకి నెల గడవాలంటే 2000 నుంచి 3000 మధ్యలో మనకి కిరాణా సామాన్ అనేది అవసరం పడుతుంది. బయట కొనుక్కుంటే మనకు 0, 5 రూపీస్ చాక్లెట్ కూడా వాడివ్వడు. కానీ ఇక్కడ మనం జస్ట్ 3000 కొనుక్కో, అంతకంటే ఎక్కువ కొనుక్కో. 3000 పట్టే వాళ్ళకి 1500 సామాన్ వస్తుంది. నువ్వు 1000 రూపాయలు కొనుక్కుంటావా, 500 కొనుక్కుంటావా, నువ్వు కొనేదానిపైన ఉంటుంది. కానీ ఇక్కడ మనకు ప్రతి నెలల 6 నెలలకు ఒకసారి 7వ నెలల సామాన్ అనేది ఫ్రీ ఇస్తుంది. మనం కొత్తగా ఏం చేస్తున్నాం, అక్కడ కొనుక్కున్నది ఈడ కొనుక్కున్నాం, అంతే కదా? అంతేనా? అంతేనా? ఇంకేం చెప్పినా అంటే అక్కడ కొనుక్కున్నది ఇక్కడ కొనుక్కుంటాం అంతే. అక్కడ కొనే వస్తువులు ఇక్కడ కొడుతుంది, అంతేనా? దానికి మనకు అదనంగా ఫ్రీ ప్రోడక్ట్స్ అనేది ఎక్స్ట్రా ఇస్తుంది. ఓకే, మనం ఇవే వాళ్ళు ఏమి ఇస్తారో అవే తీసుకోవాలని ఏం లేదు. నీకేం కావాలో అదే తీసుకో. అమ్మా నీకు షాప్ వాళ్ళే కాల్ చేస్తారు, నువ్వు షాప్కి వెళ్ళినప్పుడు, అమ్మా నీకు ఈ నెలలో ఈ సామాన్ వచ్చింది, ఏం కావాలో తీసుకో. ఫలానా 1000 రూపాయలు వచ్చింది, 500 వచ్చింది, 2000 వచ్చింది, నీకు ఇష్టమైతే తీసి సెలెక్ట్ చేసుకొని వచ్చేసేయండి, డబ్బులు కంపెనీ ఇస్తుందని చెప్పి. ఓకే.